ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల సమయంలో హుజూర్ నగర్ పట్టణంలోని అన్ని గవర్నమెంట్ శాఖల ఆధ్వర్యంలో పార్లమెంట్ ఎన్నికల అవగాహన బైక్ ర్యాలీని కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్ని రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, మున్సిపల్ శాఖ, ఇరిగేషన్ శాఖ, అన్ని శాఖ అధికారులతో బైక్ ర్యాలీ పట్టణంలోని కొత్త బస్టాండ్ నుండి గాంధీ పార్క్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించి శ్రీనివాసులు పట్టణ సీఐ చరమంద రాజు మాట్లాడుతూ, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశమని, ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కరూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పురుషుడైనా స్త్రీలైనా తప్పనిసరిగా ఓటు హక్కు వినియోగించుకోవాలని, అభ్యర్థుల సంబంధించి అభ్యంతరాలు ఉంటే నోటాకు మీ విలువైన ఓటు వినియోగించుకోవాలని కోరారు.
హుజూర్నగర్ నియోజకవర్గ మరియు పట్టణ ప్రజలందరికీ కూడా పోలీస్ శాఖ వారి తరపున విజ్ఞప్తి. మనకు మన దేశం ప్రపంచంలోనే పెద్ద అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ఇది ప్రపంచంలో ఎక్కడ పోయినా కూడా భారతదేశానికి ఆ విలువ ఉంది. కాబట్టి ప్రతి పౌరుడు కూడా తన యొక్క ఓటు హక్కును ఉపయోగించుకొని ఆ యొక్క భారతదేశ ఖ్యాతిని కూడా ప్రపంచవ్యాప్తంగా మళ్ళీ ఈ ప్రజాస్వామ్య దేశంగా ఉంది అని చెప్పడం కోసమని మనం దాని ఖ్యాతిని పెంపొందించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయండి. మీకు ఇందులో అభ్యర్థులు కొద్దిమంది నచ్చకపోవచ్చు, నచ్చవచ్చు, రకరకాల అభిప్రాయాలు మీకు ఉండవచ్చు. కానీ నోటానికి ఆప్షన్ కూడా మనకు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పోలింగ్ కేంద్రానికి వచ్చి మీ యొక్క ఓటును మీకు ఇష్టమైన రీతిలో వాడుకుంటారని చెప్పని తెలుస్తుంటూ అందరు రావాలని ప్రార్థిస్తూ నేను అవకాశం ఇచ్చిన.
చేసిన అన్ని శాఖల అధికారులకు మరియు సిబ్బందికి, ఇటు పోలీస్ సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి, పంచాయతీరాజ్ మరియు ఇంకా ఇతర అన్ని శాఖల సిబ్బంది అందరికీ కూడా ఈ బైక్ ర్యాలీని విజయవంతంగా చేయడానికి సహకరించిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ బైక్ ర్యాలీ ఇంతటితో ముగించినట్టుగా భావించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.